తర్వాత యజ్ఞోపవీత ధారణ చక్కగా కైంకర్యాన్ని ఆచార్య ముఖ్యంగా జరిపిస్తారు. వీక్షిద్దాం. లక్ష్మీరమణ గోవింద,
సువర్లోక మహర్లోక జనలోక లోక సత్యలోక బ్రహ్మాండ గరుడాండ రుద్రాండ వైష్ణవాండ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ అనంత వాసుకే తక్షక కర్కోటక పద్మ మహాపద్మ శంఖ పాదాంగుళికాది మహానాగ సమూహ మేరు మందర హిమవత క్రౌంచ కర్దమాదన వింధ్య మందర శ్రీ కైలాసాది మహాపర్వత సమూహ గంగా యమునా సరస్వతి నర్మదా కృష్ణవేణి గౌతమి శ్రవణ విద్యా సకల నదీ సమూహ వ్యాస వాల్మీకాంగిరస కాశ్యప భరద్వాజ విశ్వామిత్ర జమదగ్ని జనక సనందన సనత్కుమార యోగేంద్ర ఆదిత్య చంద్రాంగారక బుధ బృహస్పతి శుక్ర శనేశ్వర రాహుకేత్వాది సర్వే గ్రహ విశ్వే దేవా సకల దేవతా పుణ్యవందిత ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సప్త సముద్రాజ లోకపాలక దశ సమూహై ఏకాదశరుద్ర ద్వాదశాదిత్య త్రయోదశ పరమేంద్ర పంచాదశక్షర షోడశస్వర మంత్రోపమంత్ర ఓంకార హోంకార వషట్కార స్వాహాకార సుధాకార సుఖ దుఃఖ పుణ్యపాప ధర్మాధర్మ రాజసామసాత్మక వ్యక్త వ్యక్తాష్ట మహదంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్ పంచమహాభూత దశేంద్రియ వాక్పాణి పాదపాయోపస్థ తచ్చక్షుస్తోత్ర జిహ్వాఘ్రాణ వచనదానాగమన విసర్గానంద.
ఆత్మాహార్షమంతరభోః ధ్రువస్తిష్ఠాభిజాతిరిః వితస్రాసర్వావాంఛन्तు మాత్వద్రాష్ట్రపతిః పృథుతు ధ్రువాద్యో ధ్రువా పృథివీ పర్వతాహిమి.
ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద, ఇందిరారమణ గోవింద,
రాజా
దత్తాత్రేయ రమణ గోవింద.
బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. గోవింద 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 గోవింద. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం.
స్వామివారికి వస్త్ర సమర్పణ కైంకర్యాన్ని ఆచార్య ముఖ్యంగా జరిపిస్తున్నారు. చక్కగా వీక్షిద్దాం. లక్ష్మీరమణ గోవింద,
ఓం ఇమం వస్త్రాణి దేవతామధాధేనో చిత్రాం సమాహ అవాదరత్నం కృతాని విశ్వరసేన మిత్రావరుణాదిదేహే. కృష్ణవత్తీం మహీం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియదతీం దేవీం నమామ్యచ్యుతవల్లభా.
ఇందిరారమణ గోవింద.
గోవింద.
లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద, ఇందిరారమణ గోవింద. శ్రీవారి కళ్యాణోత్సవంలో నేత్రోత్సవంగా మాంగళ్య ధారణ కైంకర్యాన్ని ఆచార్య ముఖేన పరిపూర్ణం గావించి మహాలక్ష్మి లోకరక్షణ, భూదేవి జీవరక్షణ, ఒక తల్లి లోకరక్షణ, ఒక తల్లి జీవరక్షణ, ఈ ఇద్దరు స్వామివారి చెంతకు చేరి వైభోగాన్ని, సమస్త సుఖాన్ని అనుగ్రహించడం కోసం శ్రీవారి ఇరుపక్కలా చేరి పూర్ణమైనటువంటి ఫలాన్ని భాగవతులకు అందిస్తూ ఉన్నారు. భగవంతుని సేవిలో నామ సంకీర్తన విశేషం కనుక సంకీర్తనలు పాడుతూ ఉండాలి, సదాచారమైన జీవనాన్ని గడుపుతూ ఉండాలి. ఇది మానవ జీవితానికి పరిపక్వత. ఇటువంటి కైంకర్యాన్ని ఆచార్య ముఖేన జరిపిస్తూ ఉన్నారు. గట్టిగా భగవన్నామాన్ని పలుకుదాం. లక్ష్మీరమణ గోవిందా, ఇందిరారమణ గోవిందా, ధాత్రీరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. పెరుమాళ్ళే మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చనే, మాల గుచ్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళే మెచ్చనే, మాల గుచ్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చెనే పెరుమాళ్ళ మెచ్చనే, మాల మార్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల మార్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరనే, గోదయే రాధయై మాధవ. పక్కన పెడితే పాడైపోతుంది, కానీ ఆ రెండు కలిస్తే ఎంతకాలమైనా పాడవుతుంది. అందుకే దాన్ని అక్షతలు అన్నారండి. అన్నమాచార్య వారు పసిది పసిడి అక్షతలివే పట్టరు వేగమరారే అంటారండి. మనందరికీ తెలిసింది, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అంటారు స్వామివారండి. ఎంత అద్భుతం చూడండి. స్వామివారు శిరస్సు అమ్మవారి పైన చక్కగా వేయడం భాగ్యం అన్నమాట. అటువంటి అక్షతారోపణ కైంకర్యాన్ని ఆచార్యముఖేన జరిపిస్తున్నారు. మనమంతా కూడా చక్కగా వీక్షించి దేవదేవుడి తాలూకా నామాన్ని పలుకుదాం. ఏమంటే అంతే కదా. లక్ష్మీరమణ గోవిందా.
జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరు గల జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పడమరలి నవ్వీనే పెళ్లి కూతురు, కొంత పడమరలి నవ్వీన పెళ్లి కూతురు, కొంత పడమరలి నవ్వీనే పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెళ్లి కూతురు, బిరుదు మగని కంటే పెళ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పరిపెరవేచినిదిగో పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పడమరలి నవ్వీనే పెళ్లి కూతురు, కొంత పడమరలి నవ్వీనే పెళ్లి కూతురు, పడమరలి నవ్వీనే పెళ్లి కూతురు. పెట్టినే పెద్ద తురుము.
అనలము సుఖమేడది అవల దుఃఖమేడది, తనువుపై ఆశలేని తత్వమతికి పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మలందు వనర ఫలము ఎరుగని యోగికి తెలిసితే మోక్షము తెలియకున్న బంధము, తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. కలవంటిది బతుకు కనునకుని తెలిసితే మోక్షము తెలియకున్న బంధము. వేవేల విధులందు వెరపేది మరపేది దైవము నమ్మిన ఎట్టి ధన్యునికి, వేవేల విధులందు వెరపేది మరపేది దైవము నమ్మిన ఎట్టి ధన్యునికి, శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములో నున్నవాడు, శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములో నున్నవాడు, ఈవలేది యావలేది ఇతని దాసునికి తెలిసితే మోక్షము తెలియకుండా బంధము. కలవంటిది బతుకు ఖగునకుని తెలిసితే.
పాదయుతో పాదవాస్తాభూత బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్య సరస్వభిః సాక్షాత్ దీపం దర్శయామి. యత్పురుషం యతదుహకయదావ్యకల్పయన్ ముఖం గమస్య కో బాహుకారూపాదా ఉచ్యతే. బ్రాహ్మణో సుముఖమాసేత్ బాహురాజన్యకృతః ఊరో తదస్య వనస్పత్యుర్భవేదివే నానాగంధైः సంయుతం ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమార్గాపయామి సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సమర్పయామి నైవేద్యం. మహానైవేద్యం.
శ్రీవారి కళ్యాణోత్సవం స్వామివారి అష్టోత్తర శతనామార్చనతో పూర్తయి మహామంగళహారతి. ఇవాళ ఉదయం నుంచి జరిగినటువంటి సమ మీ అందరి మీద పెద్ద బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇందాక స్వామివారు చెప్పినట్లుగా రోజుకు ఒక్క సంకీర్తన పోనీ చాలా కష్టం. అది రోజు ఒక సంకీర్తన నేర్చుకుంటే మాటలు కాదండి, చాలా కష్టం. కనీసం నెల మొత్తం మీదైనా ఒక ఐదు సంకీర్తనలు పది సంకీర్తనలు నేర్చుకోగలిగితే అది మహాభాగ్యం. అటువంటి భాగ్యాన్ని భగవంతుడు మీ అందరికీ ఇవ్వాలమ్మా. వేద వేదాంతాల్ని కూడా మీరు అన్నమాచార్య వారి కీర్తనలో పురాణాల్లో అన్ని ఘట్టాలు కనబడతాయండి. ఏ ఘట్టం తీసుకుంటే ఆ ఘట్టం కనబడుతుంది, సంకీర్తన రూపంలో కనబడుతుంది అన్నమాట. ఇప్పుడు భాగవతం దశమస్కంధంగానే తీసుకున్నాం అనుకోండి, కృష్ణ పరమాత్మ మధురలో చెరసాలలో ఉద్భవించాడు. ఉద్భవించిన ఘట్టాన్ని ఒక అద్భుతమైన సంకీర్తన అండి, ఎంత మామూలు విషయం కాదు అన్నమాట. అంటే ఏది ఎక్కడైతే భాగవతాది పురాణాల్లో స్పష్టంగా శ్లో సంస్కృత శ్లోక రూపంలో ఉందో ఆ సంస్కృత శ్లోక రూపంలో ఉన్నటువంటి అర్థాన్ని అచ్చ తెలుగులో లోకానికి అందించిన మహాపురుషుడు అన్నమాచార్య వారు. ఇవాళంటే భాగవత పుస్తకం మనందరికీ లభ్యమైపోతున్నది, తెలుగులో ముద్రించి మరీ ఇస్తున్నారు. కానీ ఆరు వందల పదిహేను ఏళ్ల క్రితం సంస్కృతంలోనే భాగవతం ఉండేది. ఎవరో సామాన్యులు ఎవరికి కూడా అందుబాటులో ఉండేది కాదు. పండితుల దగ్గర మాత్రం ఉండేటటువంటి భాగవత రహస్యాల్ని, రామాయణ రహస్యాల్ని, పురాణ రహస్యాల్ని, వేద
జాతాంచ నిశమాదాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వవిదం మే గోపాయ రసమన్న విహాయసే అతద్దాయాసే దధను హవిషన్న ప్రతింకణో సఖ్యోశ్చ పశుం మే గోపాయ ద్విపాదో ఏ చతుష్పదః హస్తాశ్చ భాషితాగ్నే ఏకే సభాసదాః సప్రసదాం మే గోపాయ ఏకసభ్యా సభాసదః.